మా ఆయన ఇప్పుడే అటు వెళ్ళాడు.
ఓకే అండి, ఉన్నారు ఇంకెవరైనా వస్తున్నారు చూడు మన పిల్లలు,
చెరువు పారబోయి
టైం పట్టిందిలేండి.
మనోళ్ళు వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మనండి.
ఇదిగో అటు పై వాటర్
అవి కరెంట్ అందుకని బొక్కలు
ఇట్రా అంటారా బిడ్డ,
రైట్, ఓకే ఓకే అండి. ఈరోజు మనము జలగం నగర్లో బ్రిడ్జి పక్కన, అంటే హైవే రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్నాం మనం.
ఇటు కొంచెం జరగంటారా,
వాస్తవానికి ఈ ఏరియా మీరు చూస్తున్నారు. ఈ గుడిసెలు, ఈ ఇళ్ళు ఇవన్నీ కూడా దాదాపుగా బ్రిడ్జి పైనుంచి వెళ్ళాయి కనుక ఈ ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయి, అంతేనమ్మా?
మీరు దాన్ని లొకేట్ చేసుకోవాలి.
అవును
రైట్, మునిగిపోయాయి పూర్తిగా. వీళ్ళు పూర్తిగా సర్వం సమస్తం వీళ్ళు కోల్పోయారు. ఉత్త రేకులు మాత్రమే మిగిలిపోయినాయి వీళ్ళవి. ఎంతవరకు కూడా వీళ్ళకి ఎవరిని కూడా ఆదుకోలేదు అనేది వీళ్ళు చెబుతా ఉన్నారు. ఇంతవరకు కూడా ఎవరు సహాయం చేసింది కూడా లేదు అని చెబుతున్నారు. వీళ్ళు మంచినీళ్ళ కోసం అని చెప్పేసి గుంట తవ్వుకున్నారు.
లోపలికి వచ్చేయండి,
ఈ గుంటలో వచ్చే ఊరే నీళ్లు
లోపలికి రండి.
ఇంకా పై నీళ్ళు పడాలా.
వీళ్ళు తాగడానికి ఉపయోగించుకుంటామని చేసి మాట్లాడుతున్నారు. సో ఏది ఏమైనా వీళ్ళ పరిస్థితి మాత్రం చాలా భయంకరంగా ఉంది. పోయినసారి మేము రెండు విడతలుగా భోజనం అందించాము, అలాగే నిత్యావసర సరుకులు అందించాము. ఇప్పుడు మూడో విడతగా కొన్ని దుప్పట్లు అందించడం కొరకు వచ్చాము. కానీ వీళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా భయంకరంగా ఉంది. సో దేవుని చిత్తమైతే మరొకసారి ఈ ఏరియాకి మాత్రమే ఈ ఏరియాకి మాత్రమే ఏదైనా మేము చేయడం కొరకు ప్లాన్ చేసుకుంటాము WYRA Church of Christ Mission తరపున. ఇప్పుడైతే మా దగ్గర ఉన్నటువంటి దుప్పట్లు ఉన్నాయి కొన్ని, అవి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్కటి. ఇక్కడ ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు సార్, వేరే ఏం లేదు.
ఇది కూడా రూల్కి అతిక్రమణిచ్చేస్తున్నాం మేము.
ఉన్న కుటుంబాలు అతిక్రమించి ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క దుప్పటి మాత్రం మేము ఇవ్వగలుగుతాము. అది తీసుకోండి, ఓకేమా? ఎవరింటికాడ వాళ్ళు ఉండండి, మేము వచ్చేస్తాము వీళ్ళకి. రైట్.